పిడుగు పడినప్పుడు కూడా మనకు ఫ్యాన్లు కాలిపోతాయి అంటారు. ఇదైతే ఖచ్చితంగా చెప్పుకోగలను. కాలిపోయే అవకాశం అయితే చాలా వరకు ఉంటాయి. టీవీలు, ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు ఇలాంటివి అయితే హండ్రెడ్ పర్సెంట్గా కాలిపోతాయి. ఎట్లా అంటే మనకు పిడుగు పడినప్పుడు ఏమవుతుంది, పిడుగు నుంచి వచ్చేటువంటి ఎలక్ట్రానిక్స్ ఏమైతే ఉన్నాయో ఈ కరెంట్ తీగలు కానీ ట్రాన్స్ఫార్మర్ కానీ తీసుకుంటాయి. తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే హై వోల్టేజ్ అనేది జనరేట్ అయ్యి అది డైరెక్ట్గా మన ఇంట్లోకి సప్లై అవుతుంది. మన స్విచ్ ఆన్ చేసి ఉన్నా కానీ ఆఫ్ చేసి ఉన్నా కానీ న్యూట్రల్ ద్వారా కానీ ఫేస్ ద్వారా కానీ వచ్చే అవకాశం అనేది చాలా వరకు ఉంటుంది. అట్లా మనకు ఫ్యూజులు పోవు. ఇలా హై వోల్టేజ్ వచ్చినప్పుడు మన ఇంట్లో ఆల్రెడీ కరెంట్ పోయి ఉంటుంది. ఒక్కోసారి ఏమవుతుందంటే వర్షం చాలా వర్షం వస్తే మామూలుగా ట్రిప్ అయిపోతుంది కరెంటు, చెట్లు తాకి అదే ఇది అయ్యి లెవెన్ కేవీ దాకి ఏమైతే ట్రిప్ అయిపోతుంది. ట్రిప్ అయినప్పుడు ఏమవుతుందంటే కరెంట్ మన ఇంట్లో ఉండదు. అయితే ఏమవుతుందంటే ఈ హై వోల్టేజీ వచ్చినప్పుడు పవర్ ఉండి పిడుగు పడ్డప్పుడు ఏమవుతుందంటే అవి పిడుగు పడుడు ఇక్కడ కరెంట్ పోవుడు ఒక్కోసారి ఏటే టైంలో అవుతాయి. అలాంటప్పుడు కొన్ని కొంతమందికి ఏమో సేఫ్ అవుతుంది, కొంతమందికి ఏమో కాలిపోతాయి. ఎట్లా అంటే హై వోల్టేజ్ వస్తుంది. హై వోల్టేజ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మన స్విచ్ బంద్ చేసినా కానీ న్యూట్రల్ ద్వారా సప్లై అయ్యి ఫ్యాన్లు అనేటివి చాలా వరకు అయితే కాలిపోతాయి. ఇట్లా పిడుగులు పడి ఎలక్ట్రానిక్ వస్తువులు ఫస్ట్ కాలిపోయేటి ఏంటంటే ఫస్ట్ ఫ్యా ఫ్యాన్లు అయితే కాలిపోతాయి, సీలింగ్ ఫ్యాన్లు. తర్వాత టీవీ ఉంటే టీవీలు, లేకపోతే ఏదైనా బల్బులు కానీ ఇలాంటివి అయితే కాలిపోవడం జరుగుతుంది. అయితే ఈ ఫ్యాన్లు ఇలాంటివి కాలిపోకుండా మనం ఏం చేయాలంటే దీనికి ఒకటే సొల్యూషను, మన ఇంట్లో ఉన్నటువంటి మెయిన్ బంద్ చేసుకుంటే తప్ప వేరే మార్గం అయితే ఏముండదు. ఇలా ప్రతిసారి పిడుగు పడినప్పుడు మన ఇంట్లో ఫ్యాన్లు కాలిపోతాయి అని కూడా మీకు డౌట్ రావచ్చు. అది అన్ని సందర్భాలలో ప్రతిసారి కూడా జరగకపోవచ్చు, రేరు, ఎప్పుడన్నా ఒకసారి మాత్రమే ఇలాంటి మనకు సంఘటన అనేది ఎదురవుతాయి. ఇదైతే వర్షాకాలంలో అయితే చాలా వరకు ఇలాంటివి జరుగుతాయి. మరియు ఇంకొకటి ఈ జనవరి నుంచి వెళ్ళి మార్చి ఏప్రిల్ మధ్యలో అప్పుడప్పుడు కురిసే వర్షాలు పిడుగులతో పాటు వర్షాలు పడతాయి అంటారు కదా, ఆ టైంలో కూడా ఇలాంటివి కాలిపోయే అవకాశం ఉంటుంది. వీటికి మనం ఇంట్లో ఖచ్చితంగా ఎర్త్ అనేది ఉండాలి. ఎర్త్ ఉంటే కొంతవరకు సేఫ్ సైడ్ అవుతుంది. ఎందుకంటే ఎర్త్ ద్వారా మనకు ఇంట్లో హై వోల్టేజ్ వచ్చినప్పుడు ఎర్త్ నుంచి వెళ్ళి మళ్ళీ భూమిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎర్త్ అనేది ఇంటికి ఖచ్చితంగా అవసరం. అది ఏ ఇల్లు అయినా, రేకుల షెడ్ అయినా, బిల్డింగ్ అయినా, గుడిసె అయినా, ఏదైనా ఖచ్చితంగా ఇంట్లో అయితే ఎర్త్ అనేది ఉండాలి. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. జై హింద్.